మహిళలను అవమానించే విధంగా వ్యాఖ్యలు చేసినందుకు మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తాలో కేటీఆర్ దిష్టిబొమ్మను దహనం చేశారు. సందర్భంగా జిల్లా మహిళా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు పెంట రజిత మాట్లాడుతూ కేటీఆర్ అనుచిత వ్యాఖ్యలపై మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. తక్షణమే కేటీఆర్ మహిళా లోకం క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అవసరమైతే తెలంగాణ భవన్ ముట్టడిస్తామని హెచ్చరించారు. తెలంగాణ ఉద్యమం సమయంలో మహిళలను సమ్మక్క, సారలమ్మ, చాకలి ఐలమ్మ, రుద్రమదేవి అంటూ కీర్తించిన కేటీఆర్కు ఇప్పుడు మహిళల పట్ల చులకన భావం చూపడం శోచనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో గజ్జల హేమలత, కవాడి పల్లవి, రామగిరి శైలజ, పుట్ట యశోద, గట్టు స్రవంతి, కళావతి, అర్కల హేమలత, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చిట్ల సత్యనారాయణ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పుదరి తిరుపతి, పట్టణ అధ్యక్షులు తుముల నరేష్, కౌన్సిలర్లు రామగిరి బానేష్, బొలిశెట్టి సునీత కిషన్, మహేశ్వరి, ప్రకాష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఓని రాదురా సప్పుడు అంటుకొని రాదు. అంటుకున్న అంటుకున్న వాళ్ళు తెలుస్తుంది కదా, చెప్తుంటారా?
పిలుపు మేరకు మహిళా కాంగ్రెస్ మరియు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు కేటీఆర్ గారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఏదైతే కేటీఆర్ గారు నిన్న బస్సు ఉచిత బస్సు అయితే ప్రయాణం అని మన ప్రజాపాలన ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత బస్సును కించపరిచే విధంగా, మహిళలను కించపరిచే విధంగా ఏదైతే నిన్న కేటీఆర్ గారు మాట్లాడారో వెంటనే ఆ మాటల్ని వెనక్కి తీసుకోవాలి. తెలంగాణ మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. ఏదైతే కేటీఆర్ గారు ప్రజాపాలన అనే కార్యక్రమాలతో మా రేవంత్ రెడ్డి గారు మహాలక్ష్మి పథకం ద్వారా ఆరు గ్యారంటీలు అనేటి ఉచిత బస్సు అయినా కానివ్వండి, మహిళలకు రెండు వందల రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అయినా కానివ్వండి, గ్యాస్ సిలిండర్ అయినా కానివ్వండి, ఇవన్నీ కార్యక్రమాలు, రైతులకు రుణమాఫీ ఇవన్నీ చేస్తున్న సందర్భంలో మీరు చూసి ఓర్వలేక మతి భ్రమించి మతి కోల్పోయి మీరు మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేశారని సందర్భంగా తెలియజేస్తున్నాను. వెంటనే కేటీఆర్ గారు మీరు మీ మాటలను వెనక్కి తీసుకోవాలి. మహిళా లోకానికి మీరు క్షమాపణ చెప్పాలని సందర్భంగా తెలుస్తున్నాను. లేని ఏడల మీ తెలంగాణ భవన్ ముట్టించడానికి కూడా రెడీగా ఉన్నామని సందర్భంగా మేము తెలియజేస్తున్నాను.